జూబ్లీ హిల్స్లో బంగ్లా ఇవ్వు, లేనిచో హైటెక్ సిటీ ఇవ్వు, హైజాక్ అవ్వని ఫ్లైట్ ఒకటి ఇవ్వు, వెంట తిరిగే శాటిలైట్ ఇవ్వు. అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ముందు చూశారు కదా పాడిన పాట, ఖడ్గం సినిమాలో రవితేజ వెంకన్న బాబుని అడిగే కోరికలు ఇవన్నీ. అయితే నేను ఇన్ని కోరికలు ఎప్పుడూ కోరుకోలేదు భగవంతుణ్ణి. నేను ఎప్పుడు చాలా వీడియోస్లో రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతూనే ఉంటుంది, నేను ఎప్పుడూ భగవంతుడిని కోరుకోనండి, నేను కోరికలు కోరుకోవడం మానేశానని. ఎందుకంటారా, నేను కోరుకున్న కోరికలు ఏమీ నెరవేరలేదండి. ఇరవై ఏళ్ల పాటు కోరుకుంటూనే ఉన్నాను. అన్నీ నాకు అర్హత ఉన్న కోరికలే, అన్నీ నాకు అందుబాటులో ఉండి నాకు అర్హమైన కోరికలే కోరుకున్నాను. ఒక్కటి నెరవేరలేదు. అందుకని ఆ తర్వాత నా జ్ఞానం వచ్చి నేను కోరుకోవడం మానేశాను. భగవంతుడా, నేనేమి కోరుకోను, ఏది ఎలా ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో నీకు తెలుసు, అలాగే నడిపించు. అయితే మరీ నేను తట్టుకోగల కష్టాలే ఇవ్వు. మనకి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో జయసుధ అంటుంది కదా, మేము తట్టుకోగల కష్టాలు ఇవ్వని. అలాగే నేను తట్టుకుంటూనే వచ్చాను. ఇలాంటి అలాంటి కష్టాలు కాదండి, మామూలు కష్టాలు కాదు. జీవితంలో కష్టాలు ఎవరికైనా ఉంటాయి, కానీ కష్టాల్లోనే నా జీవితం ఉంది. ఇదంతా ఈరోజు ఏదో వీడియో కోసం చెప్పట్లేదు, దీనికి కారణం ఉంది, అందుకే చెప్తున్నాను. ఎందుకు భగవంతుడా నేనేం తప్పు చేశాను? నాతో పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ బాగున్నారు, నా వయసు వాళ్ళు బాగున్నారు, ఇంచుమించు మా కమ్యూనిటీలో అందరూ బాగున్నారు. అంటే బాగుండడం అంటే అన్న వస్త్రాలకు లోటు లేకుండా, నాకే ఎందుకు ఇలాంటి కష్టాలు ఇచ్చావు అని చెప్పి కళ్ళల్లోంచి నీళ్లు కాదండి, రక్తం వచ్చేది. అలా ఏడ్చేదాన్ని. సమస్యలు కూడా అలాగే ఉండేవి. అయితే ఏ రోజు కూడా నేను, నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఉన్న భక్తి అలా పెరుగుతూనే వచ్చింది తప్ప తగ్గలేదు. నాకు అందుబాటులో చిన్నప్పటి నుంచి నాకు ఏ సంప్రదాయం నేర్పారో అదే సంప్రదాయంలో రకరకాలుగా భగవంతుడిని ప్రార్థిస్తూనే ఉన్నాను. హనుమకి మంగళవారాలు, వెంకన్నకి శనివారాలు, అమ్మవారికి శుక్రవారాలు, ఇలా చేస్తూనే వచ్చానండి, చేస్తూనే వచ్చాను. దానికి తోడు రామాయణంలో కొన్ని కాండలు పారాయణ, ఇలా చేస్తూనే వచ్చాను. మీరు చెప్తే నమ్మరు, సమస్యలు పెరిగిపోయి తీవ్రతరం అయిపోయాయి తప్ప అవి తగ్గలేదు, అవి తగ్గలేదు. పరిష్కారం దొరకని సమస్యలుగా మారిపోయాయి. అయితే ఇవన్నీ ఏంటి, నా పూజల్లో లోపమా? ఇన్ని పూజల్లో ఒక్కటైనా ఫలించదా? ఫలించదు. ఎందుకంటే నా కర్మ దానికి అనుగుణంగా లేదు. నేను మంచి కర్మ చేసుకొని పుట్టలేదు. గత జన్మలో ఏ క్రూర జంతువే ఎవళ్ళని పీడించానో తెలియదు, ఏ విషపురుగే ఎవళ్ళని బాధ పెట్టానో తెలియదు, లేదా మనిషి జన్మే మళ్ళీ ఆ పుణ్యం వల్లే ఇక్కడ వచ్చేసిందన్నా సరే అప్పుడున్న పుణ్యంతో గర్వంతో ఎవరిని బాధ పెట్టానో తెలియదు.
మనకి పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, జీవితం చక్కగా వడ్డించిన విస్తరలా అందంగా ఉంటే బంగారు పువ్వులతో పూజ చేసుకుందని. నేను దేవుణ్ణి చూసి ఏం ఏడ్చేదాన్నో తెలుసా అండి? నేను గత జన్మలో నిన్ను రాళ్లతో కొట్టుంటాను, అందుకే నన్ను ఇన్ని బాధలు పెడుతున్నావు, సరే నా జీవితం అయిపోయింది, పిల్లలైనా కొంచెం మంచి దారిలో పెట్టని. అయితే అక్కడ నేను పుణ్యం చేసుకున్నాను. పిల్లలు అద్భుతమైన వాళ్ళు కాకపోయినా పర్వాలేదండి, నాకున్న పరిస్థితులకు వాళ్ళు చాలా గొప్పగా పెరిగినట్టు, చాలా మంచిగా పెరిగినట్టు అని నేను అనుకుంటున్నాను. ఏవో నాలుగు అక్షరాలు వచ్చాయి, ఈరోజు వాళ్ళని వాళ్ళు చూసుకుంటూ నన్ను కూడా చూసుకుంటున్నారు. ఇక్కడ మాత్రం నాకు పూజలు బాగా ఫలించే ఆఖరి స్టేజ్లో. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మనం రకరకాల నిన్న వీడియోలో చెప్పినట్టు పంచాగ్ని మధ్యంలో ఉన్నప్పుడు మనకి దిక్కు తిన్ను తోచక ఎవరు ఏ ఉపాయం చెప్తే ఆ ఉపాయం ఫాలో అయిపోతూ ఉంటాం కదా. ఈ పూజ చేస్తే ఫలితం వస్తుంది, ఆ పూజ చేస్తే ఫలితం వస్తుంది అని. ఇది ఎప్పటి నుంచో ఉన్నదే. అయితే ఏంటంటే తెలుసుకోవాల్సిన విషయాలు, ఆ పూజ చేయడం వల్ల వెంటనే ఫలించింది అంటే మన కర్మ అనుగుణంగా ఉందని. అక్కడ పూజల లోపం అని కాదు, మన కర్మ దానికి సపోర్ట్ చేసిందని. అంతే తప్ప అదే పూజ చేసిన అందరికీ అదే ఫలితం వచ్చేది. అంత ఆన్లైన్ ఫలితాలైతే ఏమీ ఉండవండి ఎక్కడా కూడా. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా ఆయా వ్యక్తుల కర్మల్ని బట్టే ఫలితాలుంటాయి, నేను ఫలితాలు ఎవరికి ఇవ్వలేనని చెప్పాడు. ఇది ఒక్కటి తెలుసుకుంటే చాలండి, మనం ఇంత ప్రలోభాల్లో పడక్కర్లేదు, ప్రతిదాని వెంట పరుగులు పెట్టక్కర్లేదు. మనకి ఉన్న నవరాత్రులు రెండే రెండండి. ఋతువు మారినప్పుడు నవరాత్రులు మనం గమనిస్తే ఉగాది ముందు వచ్చేవి వసంత ఋతువుతో ప్రారంభమయ్యేవి వసంత నవరాత్రులు. ఆరు నెలలు గడిచాక వర్షాలు అయిపోయాక శరదృతువు వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ వాతావరణం మారుతుంది, అప్పుడు శరన్నవరాత్రులు. ఇవి విశేషంగా చెప్పారు. సరే, గణపతి నవరాత్రులు కూడా చేస్తారు. అసలు ఏడాదిలో మనకున్న పండుగలన్నీ గమనిస్తే మనం ఏ దేవుణ్ణి మిస్ అవ్వకుండా ప్రతి దేవుణ్ణి పూజిస్తామండి. అలా కాకుండా మనకి మన సంప్రదాయంలో, మన సనాతన ధర్మంలో ప్రతిరోజు పండుగే, ప్రతి తిథి మంచిదే, ప్రతి నక్షత్రం మంచిదే. అలా కాకుండా ఎందుకు ఈ తిథి అని, ఆ నక్షత్రం అని, ఇవన్నీ అవన్నీ ఎందుకు ప్రచారం చేస్తున్నారో నాకు అర్థమవడం లేదండి. అంటే ఇంకా నాకు బాధ కలిగించే విషయం ఏంటంటే, ఎవరో చిలక జోస్యం చెప్పుకునే వాళ్ళు, జ్యోతిషాలయాల వాళ్ళు ప్రచారం చేసుకుంటే బాగానే ఉంది, చదువుకున్న వాళ్ళు కూడా చెప్తున్నారు దీని గురించి. ఈ పూజ చేస్తే మీకు ఇమీడియట్గా ఫలితాలు వచ్చేస్తున్నాయని. పూజలు ఎప్పుడూ తప్పు కాదు, నా ఉద్దేశం అది కాదు. అసలు లేనివన్నీ కూడా ప్రజల మనసుల్లోకి చొచ్చుకుపోయేలా చేస్తున్నారండి. గృహస్థాశ్రమంలో ఉండి సంసార బంధంలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా సాత్విక రూపాల్ని ఆరాధించాలి. లక్ష్మీనారాయణులు, శివపార్వతులు, సీతారాములు, ఒక కృష్ణ పరమాత్మను తప్ప మనం ఎవరిని జంట లేకుండా ఆరాధించకూడదు.
ఖచ్చితంగా ఇది మా సంప్రదాయంలో మరీ ముఖ్యమండి. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో కేవలం అమ్మవారిని కానీ కేవలం అయ్యవారిని కానీ ఆరాధించకూడదు. ఎక్కడైనా సరే ఇద్దరిని కలిపి ఆరాధించాలి. విడివిడిగా ఆరాధించారు అంటే అది కేవలం బ్రహ్మచారులకి, సన్యాసులకి మాత్రమే. వాళ్లకున్న తపోనిష్ట, వాళ్లకున్న మంత్రబలం వేరు, వాళ్లకున్న ఉపాసనలు వేరు. అందుకే వాళ్ళు విడిగా అమ్మవారి రూపాల్ని, రకరకాల రూపాలు కదా అమ్మవారికి, ఆ రూపాలను విడిగా ఆరాధించారంటే కేవలం ఉపాసనా పరులకు మాత్రమే, గృహస్థులకి కాదు. ఇది ఖచ్చితంగా నా పెద్దవాళ్ళు నాకు చెప్పిన మాట నేను ఈరోజు మీకు చెప్తున్నాను. అంతే తప్ప ప్రతిదాన్ని అంతగా మన మనసుల్లోకి తీసుకోక్కర్లేదు. కష్టాలు ఉంటాయండి, తీరే సమయం కూడా వస్తుంది, మనం వెయిట్ చేయాలి. నా బాధల్లో నేను అలా కొట్టుకుపోతూ ఉండగా పూజలు ఎప్పుడూ మానలేదు. అయితే చెప్పాను కదా, నాకు నా పెద్దలు ఏం చెప్పారో అవే అవే చేశాను తప్ప ఒకానొకప్పుడు సమస్యలు చాలా తీవ్రతరం అయిపోయినప్పుడు నా శ్రేయోభిలాష ఒకరు వేరే పద్ధతిలో వెళ్ళమని చెప్పారు. నేను వెళ్ళనని చెప్పాను. నాకు ఏదైతే నిర్ణయించారో నేను అదే వస్తుంది నాకు, నేను అదే స్వీకరిస్తాను. నాది కాని దానిలోకి నేను వెళ్ళను. వచ్చినా అలాంటి ఫలితం నిలబడదండి. మనం ఏంటంటే తాంత్రిక శక్తులు, తంత్ర ప్రయోగాలు ఇంచుమించు అలాంటి వాటి వైపు వెళ్తే మాత్రం ఆ వచ్చిన ఫలితం ఎక్కువ రోజులు ఉండదు. మనం చాలామంది ప్రముఖుల విషయాల్లో చూస్తాం ఇది. ఎందుకంటే వాళ్ళ ఉత్థానం ఎంత గొప్పగా ఉంటుందో, ఎంత ఎత్తుకు వెళ్తారో అక్కడి నుంచి అలాగే పడిపోతారు. అలాగే గత ఎన్నికల్లో అద్భుతంగా గెలిచిన ఒక ముఖ్యమంత్రి ఈసారి కూడా యాగాలు చేయించారు అధికారంలోకి రావాలని. మరి అమ్మవారు కరుణిస్తే ఆయన రావాలి కదా. ఆయనకి కర్మ లేదు, ఈసారి అధికారంలోకి వచ్చే కర్మ లేదు, అందుకే రాలేదు. అక్కడ యాగం తప్పని కాదు, కర్మ ఉండాలి. అసలు యజ్ఞాలు యాగాలు ఏవైనా సరే వ్యక్తుల కోసం కాదండి, లోక కళ్యాణం కోసం, లోకక్షేమం కోసం. అవి సంస్థలు, మఠాధిపతులు, పీఠాధిపతులు చేస్తూనే ఉంటారు. మనం ప్రతీది ప్రతీది స్వార్థ ప్రయోజనాలకి వినియోగించుకోవడం వల్ల, అన్వయించుకోవడం వల్ల ఇన్ని సమస్యలు వస్తున్నాయి. మనకి తిరుపతికి వెంకన్నకి ఎంతమందో మొక్కుతూ ఉంటాం. అయితే ఇక్కడ గ్రహించుకోవాల్సింది ఏంటంటే మనం మనం అనుకున్న కోరిక తీరినా తీరకపోయినా సరే మొక్కు చెల్లించుకుంటాం, అది మానకూడదు. కానీ కోటి మంది ఉద్యోగం రావాలని కోరుకుంటే ఎంతమందికి వస్తున్నాయి? అది మనం ఒక్కటి గ్రహించుకుంటే ఈ పూజల్లో అంతరార్థం బోధపడుతుంది. మనం చాలా మంది సినీ ప్రముఖుల విషయాల్లో కూడా విన్నాం, అంటే కర్ణాకర్ణిగా. ఇప్పుడంటే ఇంత మీడియా, కానీ పూర్వం పత్రికా రంగమే కదా. ఏంటంటే మనం చూసాం కూడా, కొంతమంది చాలా ఎత్తుకు వెళ్ళిపోయి తర్వాత కనిపించకుండా వెళ్ళిపోతారు. దానికి కారణం ఇదే. ముందు ఫలితాలు ఇచ్చేస్తాయి, ఇవ్వడం మానవు. తంత్రశక్తులన్నీ ఇలాంటివే, తాంత్రిక రూపాలన్నీ ఇలాంటివే, ఫలితాలు ఇస్తాయి. కానీ వాటికి ఏవైనా ఆగ్రహం కలిగినా ఏమైనా అయినా సరే అంతే దింపేస్తాయి కిందకి. ఇది మనం తెలుసుకోవాలి. ఎవరు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే ప్రత్యేకంగా అందరికీ ఒక ఎలవేల్పు దైవం అంటూ ఉంటుంది. ఆ ఎలవేల్పును ఆరాధిస్తూ మనం ఇంకా కీర్తనం కీర్తనం కీర్తనం, స్తోత్రం స్తో అందుకే నేను ఎక్కువ స్తోత్రాలు చెప్తూ ఉంటాను. మా సంప్రదాయంలో మాకు చెప్పినవి అవే.
స్తుతించడమేనండి పని. ఎందుకంటే మనకేదో ఇవ్వాలని కాదు, ఈ జీవితాన్ని ఇచ్చినందుకు. ఇలా స్మరిస్తూ ఉంటే ఖచ్చితంగా మనకి మంచి రోజులు వస్తాయి. మనకి పెద్దలు ఒక మాట చెప్తారు మనకి పెద్దలు ఒక మాట చెప్తారు దైవాధీనం జగత్ సర్వం, మంత్రాధీనంతు దైవతం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణం మమ దేవత అనో ఏదో లాస్ట్ నాకు అంత తెలియదు, కానీ అంటే మూడు ముందు వాక్యాలు చెప్తున్నాను. జగత్ సర్వం కూడా దైవం అధీనంలో ఉంటుంది. ఆ దైవం ఎవరికి అధీనంలో ఉంటారు? మంత్రానికి అధీనంలో ఉంటారు. ఆ మంత్రం ఎవరికి అధీనంలో ఉంటుంది? బ్రాహ్మణులకి అధీనంలో ఉంటుంది. అంటే బ్రాహ్మణులంటే ఇక్కడ కులం అని కాదు, బ్రహ్మజ్ఞానం కలిగిన వారు మంత్రోపదేశం పొంది దాన్నే జపం చేస్తూ నిత్యం సాధన చేస్తూ ఉండేవారు అని నేను అనుకుంటున్నాను. అందుకని ఏంటంటే మనకి అష్టాక్షరి పంచాక్షరి వీటిని మించిన మంత్రాలు లేవు. అదొక్కటి చాలండి తరించడానికి. అది ఎవరి గురువు దగ్గర నుంచి ఉపదేశం తీసుకొని కులమత భేదాలతో లేకుండా అలాగ జపం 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 ఎంతసేపు చెప్పండి, అష్టాక్షరన్నా పంచాక్షరన్నా అలా జపం చేస్తూ ఉండడమేనండి. ఖచ్చితంగా ముందు మన మనసు తేలిగ్గా ఉంటుంది, అన్నీ అనుకూలపడతాయి. అంతేకాని ఇలాంటి రకరకాల పూజలు రోజుకో పూజ వెంట పరిగెట్టి పరిగెడితే మనకి మనసుకి బాధ, అంతే తప్ప ఇంకేమీ లేదు. చెప్తున్నాను కదా, ఇలాంటివైనా ఇలాంటి రకరకాల రూపాలన్నీ కూడా ఉపాసనా పరులకేనండి, గృహస్థులకైతే కాదు. మనకి నరసింహస్వామి చాలా ఆరాధ్య దైవం, కానీ పక్కన లక్ష్మీదేవి ఉండాలి. ఉగ్ర నరసింహస్వామిని ఇంట్లో కలవరు. యాదగిరిగుట్ట, సింహాచలం, వేదాద్రి, అంతర్వేది ఎక్కడ చూసినా అమ్మవారితోటే ఉంటారు. అహోబిలం కదా. అలాగే ఆంజనేయ స్వామిని, దాసాంజనేయుడినే ఇంట్లో పూజించాలి. పంచముఖాంజనేయ స్వామిని, వీరాంజనేయ స్వామిని కాదు. అవన్నీ ఉపాసనా పరులకి. వాళ్ళు చేసే జపం, వాళ్ళు చేసే మంత్రాలు వేరు. అంతేకాని ప్రతిదీ ఇళ్లలో వరకు వచ్చేయక్కర్లేదండి. ఒక్క నామం పట్టుకుంటే చాలు మనం తరించడానికి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. అంటే మనం ఒకళ్ళని చూసి వాళ్ళలాంటి ఫలితాలు మనకి రావు అనుకోకుండా మనకిచ్చిన జీవితంతో మనం ఎలా ఆనందించాలో అన్నది. మాకు సింహాచలంలో ఒక మ్యూజిక్ టీచర్ ఉండేవారు. ఆ లైబ్రరీలో ఏ ప్రోగ్రామ్స్ అయినా సరే నేను ఒక అతిథిని, ఆవిడ ఒక అతిథి అనమాట. ఆవిడ చేత ప్రార్థనా గీతాలు అవి పాడించేవారు. ఆవిడకి ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. ఆయన కూడా ఏదో వైద్యం చేసేవారు. ఏ హోమియో వైద్యమో ఆయుర్వేద వైద్యమో నాకు తెలియదు. పాప ఏంటంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అనమాట. ఆ అమ్మాయితో ఎన్ని కష్టాలు పడ్డారోటండి ఆవిడ. తీసుకెళ్ళి, మాకు గోపాలపట్నంలో గర్ల్స్ హై స్కూల్ ఉండేది, రోజు అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చి, ఆవిడే అసలు కొంచెం ఏదో అనారోగ్యంతో ఉండేవారు మనిషి, ఇలా బక్కగా ఉండేవారు, ఓపిక లేనట్టు. ఎన్ని బాధలో పడ్డారు. ఇంకా ఆడపిల్లంటే ఒక రకం బాధ కాదు కదా, ఎన్నో ఉంటాయి కదా. అయితే ఏంటంటే తర్వాత కాలంలో ఇక మా వారు పోయాక నేను ఇంచుమించు ఏడాది పాటు ఏడాదిన్నర పాటు లైబ్రరీకి దానికి కూడా వెళ్ళలేదనమాట. ఏడాది అనుకోండి. తర్వాత మా లక్ష్మి గారితో ఏవో మాటలు వచ్చి, మా ఓనర్ లక్ష్మి గారితో ఇలాగేవో మాటలు వస్తే ఆవిడ చనిపోయారని తెలిసింది. ముందు ముందు ఆవిడ చనిపోయారు, తర్వాత ఆయన కూడా చనిపోయారట. ఆ తమ్ముడు ఒకడు అక్కను చూసుకుంటున్నాడు, ఆ ఉన్న మగపిల్లడు ఒకడు అక్కను చూసుకుంటున్నాడు. మరి బంధువుల సాయం ఉందో లేదో తెలియదు. మా లక్ష్మి గారు ఈ విషయం చెప్పి, వాళ్ళకంటే మనం కొంచెం నయం అనుకోవడమేనండి, మనం కొంచెం అదృష్టవంతులు అనుకోవడమే అన్నారు. నిజం కదా, ఆ అమ్మాయి జీవితం కంటే నేను చాలా అదృష్టవంతురాలను కదా అనిపించింది నాకు. తల్లి లేదు, తండ్రి లేదు, అందులో అలాంటి అమ్మాయి. తర్వాత అబ్బాయి ఎక్కడో నాకు కిరాణా కొట్టు దగ్గర కనిపిస్తే ఎలా ఉన్నారు నాన్న, అక్కను ఎవరు చూస్తున్నారంటే నేనే చూసుకుంటున్నానంటే అన్నాడు. నాకెందుకో చాలా బాధ అనిపించింది. ఆ అమ్మాయి ఏ తను పుట్టాలని తను కోరుకుందా? కర్మ వల్ల అలా పుట్టింది. తల్లిదండ్రులు ఉండకూడదని ఆ అమ్మాయి కోరుకుందా? వాళ్ళు వెళ్ళిపోయారు. కొన్ని తల్లి అంటే వెళ్ళిపోయారు, ఆయన కూడా వెళ్ళిపోవడం ఏమిటండి, ఎంత ఘోరం అసలు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా తెలియదు. ఆహా, ఇలాంటి వాళ్ళకంటే మనం చాలా గొప్ప స్థితిలో ఉన్నాం. ఉండడానికి ఇల్లు ఉంది, తినడానికి తిండి ఉంది, కట్టుకోవడానికి బట్ట ఉంది. అఫ్కోర్స్ ఇలాంటి గడ్డు పరిస్థితులు అన్నీ కూడా నేను దాటి వచ్చేసానండి. చెప్పాను కదా, ఎలాగా అలాంటి కోరికలు, నాకు అర్హమైన కోరికలు కోరికినా సరే, అన్ని అర్హతలు ఉన్నా సరే నేను ఏమీ పొందలేదు. ఈరోజు కొంచెం స్థిర జీవితం వచ్చిందంతే. ఇదంతా కూడా భగవంతుడి కరుణ, నా కర్మానుభవం అనే నేను నమ్ముతాను. నా కర్మని బట్టే భగవంతుడు ఫలితాలు ఇచ్చాడని. అందుకని ఏంటంటే జ్ఞానం ఎరిగి ప్రవర్తించాలండి. ఇదే నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.